నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పితృపక్షాలు స్టార్ట్ కాబోతున్నాయి.
హ్మ్.
పితృపక్షాలు అని అంటేనే నిజంగా ఖచ్చితంగా దేవుడి కంటే ముందు కూడా ముందు స్టెప్ లో లేకపోతే ముందు డోర్ లో వీళ్ళు ఉంటారు.
అవును.
ఈ డోర్ మూసుకొని ఉంటే దేవుడు కూడా ఏం చేయరు చెయ్యరు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు.
ఆ!
సో ఖచ్చితంగా పితృపక్షాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. యూటిలైజ్ చేసుకోవడం కాదు, అదొక వరంగా భావించాలి, మనం చేసుకోవాలి. అయితే చాలా మంది చెప్తూ ఉంటారు, మాకు తెలియదండి, మా పెద్దవాళ్ళు చెప్పలేదు, లేకపోతే వన్ ఇయర్కి ఒకసారి అదే చచ్చిపోయినప్పుడు ఫస్ట్ ఇయర్ చేసేసాం తప్ప ఇంక మళ్ళీ మాకేం లేవు.
హ్మ్. హ్మ్.
భలే ఆశ్చర్యం అనిపిస్తుంది ఇట్లాంటివి. అంటే లేని అందరికీ ఉంటాయి కదా.
హ్మ్. ఆ!
మరి ఎలాగా ఈ ఫిఫ్టీన్ డేస్ ఏం చేయాలి, ఎటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు ఈ ఫిఫ్టీన్ డేస్ ని కనుక చక్కగా యూటిలైజ్ చేసుకుంటే?
తప్పకుండా చెప్తాను పద్మిని. జాతకం గనక ఆస్ట్రాలజీలో కుండలి ప్రకారంగా గనక మనం చూస్తే ఆహ్, పితృదోషం ఉంది అని చెప్పి జాతకం చూసే వాళ్ళకి జ్యోతిష్యులకు అర్థమవుతుందనమాట.
అవును.
పితృదోషం ఉందండి అని చెప్పి చెప్తారు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళాలనుకుంటాం పద్మిని. నారాయణ బలి అని అనుకుంటాం, లేకపోతే శ్మశాన నారాయణుడు ఉన్నాడు అని చెప్పి ఆహ్, గుడికెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం. అయితే మనం చేతిలో ఉన్నది ఎప్పుడు కూడా ఈజీ మెథడ్స్ ఏవి కూడా మనం మర్చిపోయామని చెప్పాలి. నిజంగా చెప్పాలి అని.
ఓ చిన్న చూపు కూడానేమో అక్క. ఇదంతా కదండి, ఇంకేమైనా చెప్పండి. ఇప్పుడు స్వయం పాకం తత్ఫలితం ఉంటుంది ఉంటుంది ఉంటుందని నోళ్ళు నాలుకలు అంటుకుపోయేలా చెప్తున్నారు అని కాదు, ఇంకేమైనా చెప్పండి.
హ్మ్. ఆ! <chuckles> అదే. అయితే మనము ఇంకొకటేంటంటే ఇంట్లో చేస్తే అదేమన్నా దోషమేమో, ఆహ్, అంటే ఆహ్, చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకోవడం కూడా ఒక నెగెటివ్ ఎనర్జీ ఏమో అనేది కూడా చాలా భయపడుతున్నారనమాట.
అయ్యయ్యో
అదొకటీను ఇంట్లో ముఖ్యంగా చెప్పాలి అనంటే సఖ్యత లేకపోవడం. అంటే ఆహ్, వాళ్ళెప్పుడైనా ఆహ్, బాధ పెట్టున్నారనుకో, గ గతించిన వాళ్ళు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టున్నారనుకో, వాళ్ళకి పెట్టను కూడా పెట్టబుద్ధి కాదనమాట. ఇంక అంత మనస్పర్ధలు ఉండడం కూడా నేను చూసాను.
అయ్యో, చనిపోయిన తర్వాత ఇంకేంటి?
చనిపోయిన తర్వాత అంటే మాటలు ఉండిపోతాయి కదా పద్మిని. అందుకే కదా మాట అనేది చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేది అదే.
బట్ then కానీ శరీరం వదిలేశారు కదా.
ఆ! అయితే నేనేం చెప్తానంటే ఆ బాధ అనేది ఎవరూ తీర్చలేనిది. ఇప్పుడు ఒక మాట పడ్డామనుకో, అది నువ్వు ఆహ్, నాకనిపిస్తుంది మనంత వెయిట్ చూసి తులాభారం వేసి అంత బంగారం తొడుగు చేయించినా కూడా అప్పుడు అన్న మాట మాత్రం మనం మర్చిపోం.
అవును అవునవును, హండ్రెడ్ పర్సెంట్.
అవునా కాదా? కాబట్టి అది ఎవ్వరు కూడా ఆ బాధ అనేది తీర్చలేనిది. కానీ మన విద్యుత్ ద- విద్యుత్ ఆహ్, ధర్మం ఏదైతే ఉంటుందో మనం ఏం చెయ్యాలి అనేది మాత్రం ఏది కూడా మనని మ్యానిపులేట్ చేయకూడదు. అలాగే మన మీద ఆ అది అది పడకూడదు అనమాట ఎటువంటి పరిస్థితుల్లో. అర్థమైందా నేను చెప్పింది?
యా,
అంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళన్నా కానివ్వు, నీకు బాధ కలిగించవచ్చు, నీకు ఆస్తి ఇవ్వకపోయి ఉండొచ్చు.
అంతే.
లేదు అంటే గనక కొంతమంది పెద్దవాళ్ళు సెకండ్ మ్యారేజెస్ చేసుకొని, ఎందుకు చెప్తున్నాను అని అంటే కోపం అనేది ఎన్నో రకాలుగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సెకండ్ మ్యారేజెస్ చేసుకొని ఫస్ట్ వైఫ్ పిల్లల్ని ఎవరిని పట్టించుకోకుండా, లేదు అంటే గనక సెకండ్ రిలేషన్స్ పెట్టుకొని ఆ పిల్లల్ని ఏం పట్టించుకోకుండా, ఇలా చాలా బాధలు ఉంటాయి పద్మిని.
యా యా యా
అస్సలు పెట్టకపోవడానికి కారణం ఏంటి అని అంటే మానసికంగా వాళ్ళ మీద ఉన్న కోపం అన్నమాట.
కరెక్ట్. అయితే అది ఆల్రెడీ బాధపడ్డారు, ఆయన భౌతికంగా ఉన్నప్పుడు బాధపడ్డారు, వెళ్ళిపోయిన తర్వాత కూడా బాధపడతారు ఒకవేళ చేయకపోతే. ఇది మన డ్యూటీ, మనం చేసేయాలంతే. అంతేనాక మీరు చెప్పదలుచుకుంది?
అంతే. ఆ డ్యూటీ మనం చేయాలి. మనం ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉండాలి, ధర్మం బద్ధంగానే మన జీవితాన్ని మనం జీవించాలి.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ,
ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళు గతించిపోయారు. ఓకే, ఆ మాట మీ మనసులో ఉండిపోయింది, ఆ బాధ మీ మనసులో ఉండిపోయింది. కానీ వాళ్ళకి చేయడం అనేది మీ ధర్మం, దాన్ని ఏది కూడా మ్యానిపులేట్ చేయకూడదు.
అంతే.
మీ ఎమోషన్స్ని ఇక్కడ అసలు పూర్తిగా ఆపేసుకోవాలన్నమాట, క్లెన్స్ చేసుకోవాలి మనం.
కరెక్ట్.
కాబట్టి అలా అలా ఆలోచించండి. ఇంకోటి ఏంటి అని అంటే ఇంట్లో మొన్న ఈ మధ్య పెళ్ళయిందండి, లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది, మేము చేయొచ్చా అని అంటే పెళ్ళైన ఇంట్లో ఒక్క సంవత్సరం మాత్రమే చేయరన్నమాట. అయితే ఇంట్లో చేయకూడదు, వీళ్ళు చేయొచ్చు బయటకు వెళ్ళి.
అవునా?
లేదు అంటే కనుక మీరు మీ తమ్ముళ్ళ ఇంటికో అన్నల ఇంటికో వెళ్ళి తప్పకుండా అక్కడ ఆచరించవచ్చు.
గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో చేయొచ్చా అనే ప్రశ్న కూడా వస్తుంది.
అంటే seventh month, sixth month, fifth month దాటిపోయిన తర్వాత చేయకూడదు.
చేయకు
ఎందుకంటే యాక్చువల్గా మనం మనం పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఐదో నెలలో ప్రాణం పోస్తాడు స్వామి అని చెప్తారు భగవంతుడు. కాబట్టి ఇక ఆరో నెల నుంచి ఇంకో ప్రాణి చక్కగా ఆ పూర్తిగా ఉంది అని అనుకోవాలి. ఫస్ట్ నుంచే ఉంటుంది, కాకపోతే ఐదో నెల దాటిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టడం కానివ్వు, ఇట్లా అపకర్మలు కానివ్వు ఇలా చేయకూడదు అనమాట.
చేయకూడదు.
కొన్ని రూల్స్ మనం పాటించాలి.
రైట్. మరి ఫిఫ్టీన్ డేస్లో ఏ రోజు ప్రధానంగా ఏదో ఒక్క రోజైనా చేసుకోవాలి కాబట్టి ఏ రోజున మరి శ్రాద్ధ కర్మలు చేయమంటారా, లేకపోతే దానాలు ఏమైనా ఇవ్వాలా, ఏం చెప్ప?
తర్పణం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
తర్పణం
శ్రాద్ధ కర్మ చేయడం కూడా అంటే మీకు అలవాటు ఉంటే చేయండి, లేదు అంటే కనుక తర్పణం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసుకుంటే అక్కడ ఈ పదిహేను రోజులు చేస్తే చాలా మంచిది కంటిన్యూగా ప్రతిరోజు తర్పణం ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావించాలి మనం కూడా.
ప్రతిరోజు తర్పణం డెఫినెట్లీ.
మళ్ళీ ఈ రోజు రాదా అని అంటే ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే రాదు కదా, మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే రాదు, మళ్ళీ మనకి భాద్రపద మాసం వస్తుంది, పితృపక్షాలు వస్తాయి.
ఎందుకు వస్తుంది?
కానీ మీరు ఎవరైతే చెయ్యలేదో, లేకపోతే ఏదైనా సంకోచంతో కానివ్వు, ఇలా కోపంతో కానివ్వు, ఇలా ఆపేసి ఉన్నారో ఈ ఒక్క సంవత్సరం చెయ్యండి. నెక్స్ట్ మళ్ళీ పితృపక్షాలు వచ్చేటప్పటికి మీకు ఎంత అభివృద్ధి అనేది మీరు చూస్తారనేది ఖచ్చితంగా చూడొచ్చు.
ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తారా? అంతే, ఛాలెంజింగ్ ఇది.
షూర్గా చాలా. ఎందుకనంటే నేను మా సంగతే చూడండి, మేమిద్దరం ఆడపిల్లలం కదా, మగపిల్లలు లేరు మా అమ్మకి, మా తల్లిదండ్రులకి. కాబట్టి వాళ్ళది ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు అని అంటే మనసులో ఒకటి ఏంటంటే బావగారికి తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆయన డబ్బు యూజ్ చేయకూడదు అనేది నాకు ఉందన్నమాట.
ఉన్నారు.
అయితే అమ్మ వాళ్ళవి ఏమైనా రెంట్స్ వచ్చినప్పుడు ఆ రెంట్స్ అన్ని దాస్తూ నేను కష్టపడి ఎలాగోలాగా ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా చేయించేదాన్ని. అయితే ఒకసారి మాత్రం నాకు అనిపించింది అసలు పిఠాపురంలో చేయాలి, ఇలా కాదు అని చెప్పి. ఎందుకు అనంటే మీరు ఎక్కడైనా చేసేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువగా ఫాలో అవుతే గనక మడి వంట కంపల్సరీగా ఉండాలి, ఎవరి వంట వాళ్ళకే ఉండాలి అని అన్నప్పుడు అలా చేయడం అనేది కొంచెం కుదరలేదు, మనసులో ఉండిపోయింది అనమాట. ఇంకా బాగా చేయాలి అనేది ఉంది. అయితే అప్పుడు పిఠాపురం వెళ్ళినప్పుడు పాదగయ క్షేత్రంలో పెడితే చాలా మంచిది అనుకున్నప్పుడు ఆ గుడి వాళ్ళు చక్కగా పెడుతున్నారు, మేము తప్పకుండా పెడతామమ్మా అని చెప్పి చెప్పారు. ఇట్లా మగ పిల్లలు లేరండి అంటే అయ్యో బ్రాహ్మడే పెడతాడమ్మా, మీరు అట్లా ఏం ఫీల్ అవ్వకండి అని చెప్పడము, కర్తగా పెట్టుకొని చేయడము.
కర్తగా పెట్టుకుని చేసుకుంటారు.
అసలు ఎంత చేంజ్ వచ్చిందో పద్మిని, ఒక్క సంవత్సరం పిఠాపురంలో పెడితే.
వెళ్ళి వెళ్ళారా?
మేము వెళ్ళి అక్కడ మామూలుగా అక్కడ లేను నేను, ఇంకా చెప్పాలంటే కట్టేసి వచ్చాను.
మొత్తం క్రతువు చేయించారా?
అంటే నేను డిసెంబర్ ముందు వెళ్ళాను అనమాట. డిసెంబర్ మార్గశిర మాసంలో వస్తుంది నాన్న వాళ్ళది. నేను ముందు ఒక పదిహేను రోజుల ముందే వెళ్ళామన్నమాట. కాబట్టి అక్కడ మనము పదిహేను రోజుల ముందే కట్టడము, వాళ్ళు ఫోన్ నెంబర్ అది ఇచ్చారు.
నమ్మకంగా చేస్తారక్క?
పాదగయ క్షేత్రంలో మా దేవాదాయ శాఖ వాళ్ళే చేసేది, సో నమ్మకంగా చేస్తారు.
సో నమ్మకంగా చేస్తారు, నో ప్రాబ్లం.
అందులో ఈ అపకర్మలు తప్పకుండా చేస్తారు పద్మిని. చేసాము అనేది అట్లాంటిది ఎవరు చెప్పరు.
అమ్మో మామూలు కొట్టవు అవి, వెనక్కి మామూలుగా రావు.
<laughs> ఆ తప్పకుండా చేస్తారు అనమాట. మీరు తప్పకుండా అలా ఏదైనా పాదగయ క్షేత్రంలో గనక, పిఠాపురంలో పాదగయ క్షేత్రంలో గనక మీరు కట్టాలి అనుకుంటే తప్పకుండా అలా కట్టండి.
ఎగ్జాక్ట్లీ. ఒకవేళ ఇంట్లో చేయలేకపోతున్నాము రకరకాల కారణాలు ఇవన్నీ పక్కన పెట్టేసి కట్టేసుకోవచ్చు, డబ్బులు కట్టేసుకుని వాళ్ళకే.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది పద్మిని. మీకు ఇది మనం చదువుతూ ఉంటే గనక మీకు ఇంకా క్లియర్గా మనం ఏం చేయాలి అనే దాని మీద ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట.
షూర్ షూర్.
ఇలా మనకి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ సంవత్సరం మాలయ పక్షాలు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మనము పోలాల అమావాస్య నుంచి మహాలయ అమావాస్య వరకు ఉంటుంది.
వరకు
అయితే పోలాల అమావాస్య పదిహేను రోజులు మనకి అమావాస్య తర్వాత వచ్చే పదిహేను రోజులు మనం వినాయకుడితో బిజీగా ఉంటాము.
అవును <laughs>
<laughs> పౌర్ణమి తర్వాత మనకి ఈ పితృపక్షం అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
ఈ మహాలయ పక్షంలో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి, ప్రధాన ద్వారం మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, లోపలే నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షం పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి.
ఒకవేళ మీరు చేస్తూ ఉంటే గనక రోజు అలా పొద్దున్నే లేచి దండం స్నానాధికాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపలే ఉండి వాళ్ళకి దండం పెట్టండి.
మెయిన్ ఎంట్రన్స్ లో ఇప్పుడు ఇది మెయిన్ ఎంట్రన్స్ కదక్క, లోపల నుంచోవాలి, బయటకు చూస్తూ దండం పెట్టాలి, అంతేనా?
ఓకే, లోపల నుంచునే బయటకు చూస్తూ దండం పెట్టుకోవాలి. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవ పూజలకు అంత శ్రేష్టమైనది.
హండ్రెడ్ పర్సెంట్.
పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం గనుక దీనికి పితృపక్షం అని, మహాలయ పక్షం అని పేరు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించాలి. కుదరని పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. మహాలయ పక్షాలు
అంటే అంటే ఒకసారి ఒకసారి సరళంగా ఇంకొకసారి చెప్పండి అక్క.
ఆ చెప్తాను చెప్తాను ఎట్లా అంటే ఇప్పుడు ప్రతిరోజు చేయమంటున్నారు పద్మిని, తర్పణం అన్న ఏమంటున్నారు, శ్రాద్ధ విధులు చేసే వాళ్ళైతే శ్రాద్ధ విధులను చేయమంటున్నారు. ఒకవేళ మీరు ఆ తర్పణం ఆ ప్రతిరోజు వదలలేరు, శ్రాద్ధ కర్మలు చేయలేరు అంటే అసలు ఇంట్లో పెద్దవాళ్ళు అంటే నాన్నగారు అమ్మగారు అనుకో, మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారు సప్తమి నాడు పరమపదించారు, సప్తమి నాడు.
మార్గశీర్ష మాస సప్తమి.
కాకపోతే ఈ ఎప్పుడైతే ఈ పితృపక్షంలో సప్తమి తిథి వస్తుందో ఆ సప్తమి నాడు మనం ఆ చెయ్యాలి.
కరెక్ట్, అది ఓకే, అలా చేసుకోవాలి.
అమ్మది కూడా ఆ రోజే చదివేస్తారనమాట. అలా చేసుకో
మాఘమాసంలో ఏ ఏకాదశి నాడో పోయారనుకోండి, ఈ ఏకాదశికి బహుళ పక్ష ఏకాదశికి చేసుకోవాలి.
చేసుకోవాలి.
రైట్ అక్క, అర్థమైపోయింది. నెక్స్ట్.
ఓకే, మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం.
ఓకే,
ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం.
ఇంక ఇవన్నీ మాకు తెలియవు, తిథులు తెలియదు అనుకుంటే అమావాస్య నాడు చేసుకోండి.
అమావాస్య నాడు చేసుకోవాలి. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి.
బ్యూటిఫుల్.
కింది క్రితం సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణి పంచమి తిథులు పంచమి తిథి అయినా సరే ఆ తర్పణం వదలాలి. అలాగే మహాలక్ష్మి మీరు శ్రాద్ధం పెట్టాలనుకుంటే పెట్టచ్చు ఉన్న రోజు
భరణి నక్షత్రం ఉన్న రోజున, ఏ రోజు వస్తుంది? ఇరవై ఒకటవ తారీఖు వస్తుంది, ఆ రోజు చేసుకోండి.
ఆ రోజు చేసుకోవచ్చు. భార్య మరణించిన నాడు నవమి నాడు అనగా తొమ్మిదవ రోజున మహాలయం పెట్టాలి. ఎవరైనా భర్త ఉండగా భార్య చనిపోయింది అనుకో, ఆ నవమి రోజు ఏదైతే తిథి నవమి వస్తుంది కదా ఆ రోజు పెట్టాలట.
ఓకే ఓకే,
ఆ రోజు సుమంగళిగా మరణించింది కాబట్టి భార్య ఏ ఎవరైనా సుమంగళికి చక్కగా బొట్టు, పసుపు, కుంకుమలు, గాజులు, చీర సమర్పించాలి.
బోల్ బ్యూటిఫుల్.
అలాగే చిన్న పిల్లలు చనిపోతే కనుక ఆ పన్నెండవ రోజు నాడు పెట్టాలి, అంటే ద్వాదశి నాడు పెట్టాలన్నమాట.
ద్వాదశి
ఒకవేళ పది సంవత్సరాల లోపల ఉపనయనం అయితే వాళ్ళు కూడా పెద్దవాళ్ళ కిందకే వస్తారు. ఇక ప్రమాదాల్లో కానీ లేకపోతే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కానీ పోయారనుకో, అమావాస్య ముందొచ్చే చతుర్థి నాడు పెట్టాలి.
చతుర్దశి. చతుర్దశి
చతుర్దశి అమావాస్య ముందొచ్చే చతుర్దశి నాడు పెట్టాలి. నిజంగా మహాశివుడు కాబట్టి ఆయన హక్కును చేర్చుకుంటాడు. ఏ తప్పు చేసినా, అదే ఏ తప్పు చేసినా కూడా.
ఆయన మాత్రమే చేర్చుకుంటాడు. మళ్ళీ మాట్లాడు, తండ్రి కదా.
ఎంత పెద్ద తప్పు అంటే ఆత్మహత్య చేసుకోవాలి అనుకోవడం చాలా పొరపాటు.
యా
ఎన్ని బాధలున్నా ఈ జన్మలోనే తీర్చే నాయన అని చెప్పి దండం పెట్టుకొని ఎలా అలా బ్రతికేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోండి.
అంతే. యా,
అలాగే పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులను కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతుంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకులు చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఇందాక నేను మీకు చెప్పాను చూడు, వాళ్ళ వాళ్ళ మీద కోపంతో మీరు చెయ్యలేదు అని అంటే గనక రేపు తర్వాత ఆ పాపం మన పిల్లలకి అంటుతుంది అనమాట.
ఎందుకు వచ్చింది ఆ కోపాన్ని పక్కన పడేయాలి.
దాని బదులు ఆ కోపాన్ని దిగమింగేసుకొని పక్కకు పెట్టేసి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తే తప్పకుండా భగవంతుడు సహకరిస్తాడు అనమాట.
కరెక్ట్, బ్యూటిఫుల్.
అలాగే భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు మహాలక్ మహా మహాలయపక్షం పితృరుణం నుండి ఆ, విముక్తి పొందడానికి మనకి హెల్ప్ చేస్తుందని చెప్పాం కదా. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తప్పిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయడం ద్వారా సంతానం కూడా కలుగుతుంది. అలాగే శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారట. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృలు తమ పుత్ర పౌత్రుల దగ్గరికి వస్తారు.
ఓ
ప్రతి మాసంలోనూ అమావాస్య పితృల పుణ్యతిథిగా భావించబడుతుంది. అయితే మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరణపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతత వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేటట్టు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ మహాలయ పక్షంలో చేసిన అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఖా నక్షత్రం పితృలకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధ కర్మ అక్షయ ఫలాన్ని ఇస్తుంది. ఎవరైతే ఆశ్లేష నక్షత్రం నాడు పుడితే వాళ్ళకి తప్పకుండా సర్పదోషం ఉండే ఉంటుంది అని చెప్తాము. అలాగే మఖా నక్షత్రం గనక ఎవరైనా పుడితే గనక వాళ్ళు తప్పకుండా పితృరుణం తీర్చుకోవడానికే పుట్టారు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. అందుకని మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో కూడా చూద్దాం. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం, విదయనాడు శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి, తది తదియనాడు శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది, కోడలు కూడా వస్తుంది.
బా
అంటే పిల్లలు ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అనుకో, తదియనాడు చేసుకోవడం మంచిదన్నమాట. చవితి రోజు ఆ పగవారు లేకుండా, అంటే శత్రువులు అనేవాళ్ళు లేకుండా చేస్తుందట. మంచమి రోజు శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. షష్ఠి రోజు పూజనీయులుగా చేస్తుందట. సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేస్తుంది.
బా
అందుకే పాపం మా నాన్నగారు సప్తమిని అనుకున్నారేమో. అష్టమి రోజు మంచి మేధస్సుని చేకూర్చును. నవమి నాడు మంచి భార్యను సమకూరుస్తుంది. భార్య బుద్ధిమంతురాలు అవుతుందిట. ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి, ఆ అలాగే మంచి భార్య కూడా వస్తుందిట.
పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే
దశమి నాడు కోరికలు నెరవేరుస్తుంది. ఏకాదశి రోజున వేద విద్యా పారంగతుల్ని చేస్తుంది.
బాబా
ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణ ఆభరణములను సమకూరుస్తుంది.
బంగారం బంగారం కొనుక్కో.
త్రయోదశి రోజున సత్సంతానాన్ని, మేధస్సును, పశు ఆ పశు వృద్ధి, అలాగే ఆ, సమృద్ధి, దీర్ఘాయుష్యు మొదలగు సకల సౌభాగ్యాలను సమకూరుస్తుంది. చతుర్దశి తిథి రోజున వస్త్రం లేక అగ్ని వీని మూలంగా మరణం సంభవించిన వాళ్లకు మాలయ శ్రాద్ధం చేయవలెను. అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. అంటే ఇందాక చెప్పాం కదా, ఎవరెవరైతే అలా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉంటే కూడా ఆ రోజు చేస్తారు. అమావాస్య రోజున సకలాభీష్టములు సిద్ధించును.
ఇవన్నీ కూడా అమావాస్య రోజు వచ్చేస్తాయి.
అవును.
రైట్, ఆ రోజు చేసుకోవచ్చు ఒకవేళ కుదరని పక్షంలో.
<chuckles> అవును.
రైట్ అక్క, చాలా అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇది.
ఉమ్.
ఇది డెఫినెట్ గా దీన్ని ఆచరించాలి, దీన్ని తిరస్కరించొద్దు, దీన్ని పక్కన పెట్టద్దు, దయచేసి. It's request.
um. ఆ, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గనక నేను నీకు టెక్స్ట్ ఫార్వర్డ్ చేస్తాను.
ఎన్నో
బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి ఈ స్త్రో ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు అని చెప్పి చెప్తున్నారు. ఆ స్తోత్రం చక్కగా నీకు తప్పకుండా, అంటే ఆ అర్థం కూడా ఉందన్నమాట, నీకు నేను పెడతాను, నువ్వు డిస్క్రిప్షన్లో పెట్టేసాయి.
పెద్దగా ఉందా? రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. మహాలయ పక్షాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. ఎటువంటి పరిస్థితులు దీన్ని వదులుకోకుండా ఆ మనస్ఫూర్తిగా వినియోగించుకుని వారి వారి కష్టాలన్నిటి నుంచి బయటపడేటటువంటి అమోఘమైనటువంటి రోజులు డెఫినెట్లీ యూటిలైజ్ చేసుకోండి. చెప్పండి అక్క.
నిజంగా చెప్పాలంటే వీటన్నిటివి చెయ్యాలన్నా కూడా వాటి అవన్నీ మనం చేసినవన్నీ కూడా చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా వాళ్ళకి అందాలన్నా కూడా ఆ శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం మనకు ఉండాలన్నమాట. నిజంగా అక్కున చేర్చుకున్నాడు ఆయన అనే చెప్పాలి. ఆ పిఠాపురంలో ఆయన పుట్టారు అని అంటే ఇవన్నీ కూడా ఒక్కసారి స్వామిని చూడ్డానికన్నా వెళ్ళి పాదగయ క్షేత్రంకి వెళ్తాం కదా, అవునా కదా?
అవును, సెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you అక్క, నమస్తే.
నమస్తే.